అనామిక కావ్యకు ఫోన్ చేసి, నువ్వు నీ భర్త నన్ను అందరి ముందు ఎంతో అవమానించారు, అలాగే ఎంతో బాధ పెట్టారు కదా, ఇప్పుడు నా టైం వచ్చింది నేను మిమ్మల్ని బాధ పెట్టడానికి. నేను చేయవలసిందంతా చేసేసాను, ఇక మీరు ఏం చేస్తారో అది చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చేసింది అనామిక అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అనామిక మాత్రం రాజు ఒక్కడే బాధపడితే చాలదు కదా, నువ్వు తన భార్యవు కదా, అంటే అంతలో సగ బాగానివి కదా, నువ్వు కూడా మరి బాధని అనుభవించాలి కదా, మరి ఆ బాధని అనుభవించి నువ్వు కూడా వెళ్ళి నిన్ను నిన్ను నీ భర్తని ఎంత అవమానించుతానో నువ్వే చూస్తావు కదా, నన్ను ఎంత బాధ పెట్టారు మీ ఇద్దరూ కలిసి, ఇప్పుడు ఆ బాధని మీరు కూడా అనుభవించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతుంది అనామిక అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుకి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజు ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఫోన్ అయినా లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బంగారం చూసే వాళ్ళు వచ్చి ఈ కిరీటం బంగారంది కాదు డూప్లికేట్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి డూప్లికేటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ ప్రాజెక్ట్ ఇచ్చిన వాడు అక్కడికి వచ్చి ఏంటి మీ తాతగారిని నమ్మి నీకు ఈ ప్రాజెక్ట్ని నేను అప్పగిస్తే మీరు ఇలా చేస్తారా, నన్ను ఎంత మోసం చేస్తారా మీరు, అసలు ఇలాంటి వాళ్ళని నేను అస్సలు ఊహించలేదు. ఆ మంచి కిరీటాన్ని మీరు ఉంచేసుకొని డూప్లికేట్ కిరీటాన్ని నాకు అప్పచెప్పేస్తే సరిపోతుంది అనుకున్నారు కదా మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇలా ఎలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఓనర్ మాత్రం ఇలా చేయడానికి మీకు అసలు సిగ్గుగా లేదు అని చెప్పేసి అయితే రాజు నానా మాటలు అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.